అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో కేకును ప్రిపేర్ చేశాను. ఈ కేక్ మనకు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను సుజీ రవ్వతో అలాగే ఎగ్ వేయకుండా సుజీ రవ్వతో ప్రిపేర్ చేశాను. ఫ్లఫీగా టేస్టీగా ఉండే ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేశానో ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ కేకు కావాల్సినవి చూడండి. షుగర్ పౌడరు మిక్సీ పట్టి పౌడర్ చేసి ఒక బౌల్కి వేసుకున్నాను. హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్, అలాగే మైదా పిండి హాఫ్ కప్పు, సుజీ రవ్వ కూడా హాఫ్ కప్పు తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఐదారు స్పూన్ల వరకు బటరు, ఒక కప్పు వరకు పాలు. ఇప్పుడు మిక్సీ జార్ షుగర్ పట్టి పెట్టుకున్న మిక్సీ జార్లో సుజీ రవ్వను కూడా వేసి పౌడర్ లాగా పట్టుకోండి. ఇలా పౌడర్ లాగా పట్టేసుకోండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా మన చేతికి అంటాలండి, పౌడర్ లాగా అంటాలి, లేదంటే రవ్వ రవ్వ తగులుతుంది. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో సుజీ రవ్వ అలాగే అలాగే షుగర్ పౌడర్ ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఇవి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది రెడీ చేసుకోండి. ఒకేసారి వేయొద్దండి, ఇలా కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మైదా పిండి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరికొన్ని పాలు వేసుకొని బ్యాటర్ అనేది కేక్ కావలసినట్టుగా కలుపుకోండి. ఇప్పుడు బటర్ వేసుకోండి. ఐదారు స్పూన్ల వరకు బటర్ వేస్తున్నాను. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చండి. ఇలా ఐదారు స్పూన్ల వరకు బటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరికొన్ని పాలు వేసి మనకు కావలసినంత విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ని వేయండి. మీ దగ్గర ఈ వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలక పొడి అంటే ఇలాచీ పౌడర్ ఉన్న వేసుకోవచ్చండి, ఒక స్పూను. ఇలా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి కలపండి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు మనము చూసారు కదా, పిండి అనేది బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ లేదా బటర్ అప్లై చేసి బటర్ పేపర్ వేసి బటర్ పేపర్ పైన కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ మొత్తం వేసేసుకోండి.
ఇలా మొత్తం వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి కిందికి మీదికి. ఇలా ట్యాప్ చేసి పక్కన పెట్టి ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని వేడి చేసుకోండి. ఆ తర్వాత స్టాండ్ వేసి పైన ఈ కేక్ టిన్ పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేయండి. జాగ్రత్తగా పెట్టండి, గిన్నె కాలుతుంది. ఇలా మూత పెట్టేసి హెయిర్ పోకుండా ఈ హోల్ దగ్గర ఒక కాగితం ముక్క పెట్టండి. ఇలా పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఉడికించుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు మీడియంలో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఫార్టీ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఫార్టీ మినిట్స్ తర్వాత నైఫ్ కానీ టూత్ పిక్ కానీ గుచ్చి చూస్తే ఏం అంటకుండా వస్తే మనకి కేక్ అనేది రెడీ అయినట్టే. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక తీయండి. ఇలా తీసి అంచులు మొత్తం ఇలా చాక్తో అనండి. ఇలా అనేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే వేడి వేడి కేక్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు. బెల్లం పౌడర్ మిక్సీ పట్టి పౌడర్ వేసి చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనకు కావాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా ఇంట్లో వాళ్ళు తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.